Welcome to Mana Chef. నేను మీ మాధవిని. మనం ఎప్పుడైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ చికెన్ బిర్యానీ పైన ఒక చికెన్ కర్రీ ఇస్తారు కదా, తినిన వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఆ చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది కదా, తింటుంటే ముక్క సాఫ్ట్గా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కదా. ఆ చికెన్ కర్రీని ఇంట్లో మనం ఎలా చేసుకోవచ్చో ఈరోజు చూపిస్తానండి. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, సేమ్ మీరు రెస్టారెంట్లో తిన్నట్లే చాలా బాగా వస్తుంది. లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేసి ట్రై చేయండి మీరు కూడా. ఈ చికెన్ కర్రీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ boneless చికెన్ తీసుకున్నాను. నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఈ ముక్కలు మటుకు సైజు ఈ విధంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరి పెద్ద సైజు ఉండకూడదు, అలానే మరి చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా కొద్దిగా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే మిరియాల పొడి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. దీంట్లోనే తెల్ల మిరియాల పొడి కూడా వేస్తారండి రెస్టారెంట్స్లో. మనకి ఇంట్లో అన్ని అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను వేయడం లేదు, మీకు కావాలంటే వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half tablespoon cornflour వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా మైదా వేసుకోండి. దీంట్లోనే ఒక గుడ్డుని పగలగొట్టి వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకోండి. నీళ్ళు ఎక్కువ కాదండి, జస్ట్ మనకి ఆ పిండి అంతా కలిసిపోయేటట్టు ఉండడం కోసం ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు పోసుకోండి. నీళ్లు కూడా పోసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఈ పైన కోటింగ్ అనేది కొంచెం తక్కువే వేసుకున్నానండి. మరి ఎక్కువ కోటింగ్ ఉన్నా కానీ మనకి చికెన్ ముక్క తక్కువ, కోటింగ్ ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని నేను లైట్ కోటింగ్ ఇచ్చుకుంటున్నాను. మీరు కావాలి అంటే కోట్ అంటే కొంతమంది కోటింగ్ ఎక్కువ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు మైదాని కార్న్ఫ్లోర్ని కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా లైట్ కోటింగ్ ఉండాలండి, అప్పుడే మీకు ముక్క బాగుంటుంది తినడానికి. మరి హెవీ కోటింగ్ ఉన్నా అంత అనిపించదు టేస్ట్. మీ ఇష్టం అది మటుకు కోటింగ్ ఎలా వేసుకోవాలి అనేది. ఇలా కలుపుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఇప్పుడు మనం వేయించుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాండిల్లో ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాలండి, మరీ ఎక్కువ వేడెక్కకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఎందుకు మీడియం ఫ్లేమ్లో వేయించమన్నానంటే మీరు ఎక్కువ వేడి చేసేసి ఆయిల్ని ఈ ముక్కలు వేసి వేయించారనుకోండి, పైన త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల ముక్క సరిగా ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా బాగా వేయించుకోండి. అలాగే మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్లో ఒక రెండు మూడు సార్లుగా ఈ ముక్కల్ని వేసుకొని వేయించుకోండి, సరిపోతుంది. నేను ఒక రెండు సార్లుగా వేయిస్తున్నాను. ఫస్ట్ ఒక వాయి వేసాను కదా, ఇది బాగా వేగింది. ఈ కలర్ రావాలండి, చూడండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ తీసేసి ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా ముక్కలు మొత్తాన్ని వేయించుకోవాలండి. నేను అన్ని ముక్కల్ని వేయించుకొని ఇలా ప్లేట్లో వేసి పెట్టుకుంటున్నాను. ఇలా వేయించుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు బాండిల్లో ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ మొత్తాన్ని తీసేసి జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని ఉంచి ఈ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన వెల్లుల్లి, నాలుగైదు పచ్చిమిరపకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి తరుగు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పుడే మీకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, వెల్లుల్లి ముక్కలు అనేవి ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకొని వేయించుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, ఎందుకంటే తర్వాత మనం సాసులు వేస్తాము, ఆ సాసుల్లో కూడా మనకి లైట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ తగ్గించుకొని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మీకు ఇంకొద్దిగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఒకసారి కలిపేసి వెంటనే పెరుగు వేసుకోండి. పెరుగు మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా పెరుగు వేసి బాగా కలపండి. దీంట్లోనే కొద్దిగా నీళ్లు కూడా పోసుకోవాలి. నేను ఒక టీ గ్లాస్ నీళ్లు పోసి కలుపుతున్నాను. ఈ నీళ్లు పోసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం అలా కలిపితే సరిపోతుందండి, ఎక్కువ ఉడికించుకోవద్దు. మనకి కొద్దిగా పల్చగానే ఉండాలి గ్రేవీ అనేది. ఇలా పెరుగు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా టమాటా కెచప్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ వేసుకోండి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు కావాలి అంటే ఈ క్వాంటిటీ చికెన్కి టమాటా కెచప్ ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదండి, నేను ఒక టేబుల్ స్పూనే వేసాను. ఈ గ్రేవీ అనేది మరి చిక్కబడింది అనుకోండి, కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. కొద్దిగా పలచగానే ఉండాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత మనకి కాస్త చిక్కబడుతుంది. దీంట్లోనే ఫుడ్ కలర్ కొద్దిగా నీళ్ళలో వేసి కలిపి ఆ నీళ్ళను కూడా పోసుకొని కలుపుకోండి. మనకి రెస్టారెంట్స్లో ఫుడ్ కలరు, టేస్టింగ్ సాల్ట్ అనేది ఖచ్చితంగా వేస్తారండి. నేను టేస్టింగ్ సాల్ట్ వేయడం లేదు. టేస్టింగ్ సాల్ట్ అనేది హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఫుడ్ కలర్ వేశాను మీకు, ఎందుకంటే ఆ రెస్టారెంట్ ఆ కలర్ అదలా కనిపించాలి కదా అని. ఫుడ్ కలర్ కూడా మీరు ఇంట్లో చేసుకునే పని అయితే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఈ ఫుడ్ కలర్ కూడా వేసి కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ చికెన్ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలపండి. జస్ట్ ఒకటి లేదా రెండు నిమిషాలకి మీకు ఈ గ్రేవీ కొద్దిగా చికెన్ ముక్కలు పీల్చుకొని చిక్కబడుతుంది. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లోనే ఒక రెండు లేదా మూడు రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాలకి మీకు ఈ విధంగా కొద్దిగా చిక్కబడినట్లు ఉంది కదా. మీకు కొద్దిగా గ్రేవీ లాగా జ్యూసీ జ్యూసీగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదు అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకొంచెం గ్రేవీని పీల్చుకొని ముక్క కొద్దిగా డ్రైగా అయినట్లు ఉంది కదా, నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. ఇలా చేసుకుంటే మనకి డైరెక్ట్గా ముక్క తినడానికి బాగుంటుంది. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా చల్లుకొని కలుపుకొని దీంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్గా కట్ చేసిన పచ్చిమిర్చి వేస్తే కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని వేడి వేడిగా ఉల్లిపాయలు నంచుకొని లైట్గా నిమ్మరసం చల్లుకొని తింటే మటుకు సూపర్ ఉంటుందండి. లేదా మనకి రెస్టారెంట్స్లో బిర్యానీ, special biర్యానీ ఆర్డర్ పెట్టినప్పుడు ఈ కర్రీ వేసిస్తూ ఉంటారు బిర్యానీ పైన, చాలా బాగుంటుంది కదా. మనం ఉట్టి ముక్కలే తింటుంటాము, చాలా సాఫ్ట్గా ముక్క భలే ఉంటుంది కదా. అదే విధంగా ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో నేను చూపించాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
మీరు బిర్యానీలో కలుపుకొని అయినా తినొచ్చు, లేదా ఉట్టి ముక్కలు తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి ఒకసారి టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.